నమస్తే మేడం, మా నేచర్ మెడిటేషన్ ఛానల్ మీకు స్వాగతం పలుకుతుంది. మా నేచర్ మెడిటేషన్ ఛానల్ యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన పరిచయం, అలాగే మీరు చేసే సేవ ప్రతిదీ పంచుకుంటారు ఆశిస్తూ ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి మేడం.
నేచర్ మెడిటేషన్ ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే మా అందరి గురువు అయినటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి నమస్కరిస్తూ, అలాగే నా ఆధ్యాత్మికంగా ఉన్నతికి వెళ్తున్న తీసుకువెళ్తున్నటువంటి మాస్టర్ డాక్టర్ జీకే గారికి కూడా నమస్కరిస్తూ అడగండి, చెప్తాను.
మీ పేరు మీ పేరు మీ ఊరు.
నా పేరు లక్ష్మి, మాదేమో పసలపూడి అండి మా గ్రామం. సో నాకు రెండు వేల ఎనిమిదిలోనే ధ్యానం అనేది స్టార్ట్ అయిందనమాట.
ఓకే.
అది ఎలా అంటే నాకు యాక్చువల్గా నా జర్నీలోనే నా చిన్నతనం నుంచే నాకు మెడిటేషన్కి సంబంధించిన విషయాలతోనే నేను ఎక్కువ ఉండడం అది జరిగేది. నాతో నేను ఉండడం కానీ, నా లోపలికి నేను చూసుకొని ప్రతిదాన్ని సెల్ఫ్ చెక్కింగ్ చేసుకోవడం కానీ, అంటే తెలియని వయసులోనే ఎవరితోనూ కాదు, మనకు వచ్చిన ప్రశ్నని మన లోపలికే వేసుకోవడం అనేది జరిగేదన్నమాట. సో అలా ఒక జర్నీ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అది నన్ను ధ్యాన స్థితికి తీసుకొచ్చింది. ఒక అక్క గురించి చెప్తున్నప్పుడు వాళ్ళ యొక్క అనారోగ్యాలు పన్నెండు సంవత్సరాలుగా పడుతున్న ఆ అనారోగ్యం తగ్గడము ఇవన్నీ నేను విన్నానన్నమాట. వినటంతోనే ధ్యానం ఏంటి అంటే నాకు అప్పటికి తెలిసింది ఏంటంటే, ధ్యానం చేయడం ద్వారా మనం ఎంత మన భగవంతుడి గురించి మనం తెలుసుకోవచ్చు అని తెలుసుకున్నాను. సో నాకు అప్పటికి భగవంతుడి మీద ఉన్న భక్తి వల్ల ఆయన అంటే ఎక్కడో ఉన్నాడు అని అనుకొని నేను తెలుసుకోవాలనుకున్నాను. అందుకోసం నాకు నేనే వెళ్ళి మెడిటేషన్ చేయడము, అంటే నన్ను ఎవరో కూర్చోపెట్టడం అది కాదండి, నేను విన్నాను కాబట్టి ఓహో శ్వాస మీద ధ్యాసే కదా అని చెప్పి నా అంతటి నేను వెళ్ళిపోయి శ్వాస మీద ధ్యాస పెట్టి మెడిటేషన్ చేశాను అనమాట. ఫస్ట్ చేసినప్పుడు రెండు గంటలు కూర్చున్నా మొదటి సిట్టింగ్లోనే.
Okay.
రెండు గంటల్లోనే నా లైఫ్కి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలిసిందనమాట.
Okay.
అక్కడి నుంచి నేను సాధన చేయడం అనేది సిక్స్ మంత్ వరకు ఉదయం రెండు గంటలు, సాయంత్రం రెండు గంటలు చేస్తూ ఉండేదాన్ని.
Very great madam. అది మరి ధ్యానంలోకి వచ్చాక మీ జీవితం ఎలా మారింది మేడం? లైఫ్ అనేది ఎలా చేంజ్ చేస్తుంది మీలో?
చేంజ్ అంటే అంతకుముందు లైఫ్లో జ్ఞానం అనేది లేదు కాబట్టి, అవ జ్ఞానం అంటే ఏంటి అసలు అంటే మనిషి యొక్క అవగాహన స్థాయి పెరగడం అనమాట.
ఉమ్.
అంటే మనము చూస్తున్న ఈ భూ భౌతిక ప్రపంచంలో మనకి చాలా అన్యాయాలు, అక్రమాలు ఇలాంటివి మనకు కనబడుతూ ఉంటాయి.
Okay
కాకపోతే వాటన్నిటి మూలం అనేది ఒకటి ఉంది. ఆ మూలమే కర్మ.
okay
దానికి సంబంధించిన విషయాలు మనం తెలుసుకుంటున్నప్పుడు ఇక్కడ ఏది జరుగుతున్నా దానికి సంబంధించింది ప్రతిదీ కూడా ఒక కార్యకారణ సంబంధం అనేది ఉంటుంది అనేది అర్థమైందనమాట.
okay
జన్మకి సంబంధించి అయితే మాత్రం అనుభవాల ద్వారా మనం తెలుసుకుంటున్న జ్ఞానం ద్వారా నాకు అర్థమైంది, అవగాహన పెరిగింది కూడా ఇలా
ఓకే మేడం. మీరు ఎప్పుడైనా హాస్టల్ ట్రావెల్ చేశారా మేడం ధ్యానంలో?
చేశానండి. స్టార్టింగ్లోనే హాస్టల్ ట్రావెల్ అంటే మన సూక్ష్మ శరీర యానం అంటారు. సూక్ష్మ శరీరం అనేది రమణ మహర్షిది విన్నాను నేను. విన్నప్పుడు రమణ మహర్షి ఆయన ఒక శిల మీద పడుకుంటే ఆయన శరీరం నుంచి సూక్ష్మ శరీరం విడుదలయ్యి ఆయన దేహాన్ని ఆయన చూసుకున్నారు అనేది విన్నాను అనమాట. అంటే మనం కూడా ధ్యానం చేస్తున్నప్పుడు అట్లా నా సూక్ష్మ శరీరం కూడా అంటే ట్వంటీ వన్ డేస్ తర్వాత నా సూక్ష్మ శరీరం విడుదలైంది. ఆ విడుదలయ్యే ముందు నా దేహంలో ఫ్యాన్ తిరుగుతుంటే ఎట్లా అయితే ఓరు వస్తుందో అలా రా లోపల తిరగడము ప్లస్ ఆ ఓరు రావడము అనే అనుభవం నేను పొందాను.
Wow, great madam. ఇప్పుడు నేను మిమ్మల్ని అడగబోయే ప్రశ్న యువతరానికి మొత్తం స్ట్రైక్ అయ్యేలా అడుగుతున్నాను. అసలు ధ్యానం అనేది ఎందుకు చేయాలి, ఈ యువతరం ధ్యానంలోకి ఎందుకు రావాలి అనే దాని మీద మీరు మీరు యొక్క సమాధానం చెప్పండి మేడం.
అంటే మనిషి తనను గురించి తను తెలుసుకోవాలి ఫస్ట్ ఆఫ్ చెప్పాలంటే. ఎందుకంటే ఈ మారుతున్న ప్రపంచంలో తను ఎలా ఉండాలో తను నేర్చుకోవాలంటే ఈ జీవితాన్ని తను అర్థవంతంగా, అంటే తను వచ్చింది ఆనందంగా ఉండడానికి భూమి మీదకి వచ్చారు. కానీ ఆనందం అనేది లేకుండా అసలు తన లైఫ్లో తను ఏంటో అనేది తెలుసుకోకుండానే తను వాళ్ళు వెళ్ళిపోతున్నారు. కాబట్టి వాళ్ళు తెలుసుకోవాలి అంటే ఈ జీవితాన్ని అధ్యయనం చేస్తూ మనం ఎలా ఉండాలి భూమి మీద, ఎలా ఉంటే మనం అనునిత్యం ఆనందంగా ఉండగలుగుతాము అనడానికి ధ్యానం అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎన్
ఓకే మేడం. మేడం, ఇప్పుడు చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం, పొలాలు తవ్వేసి చెరువుల్లా మార్చడం లాంటివి జరుగుతున్నాయి కదా సొసైటీ మొత్తం. వాటిని చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంటుంది?
మొన్నే అనుకున్నానమ్మా ఇది. ఎందుకంటే నేను ఒక ప్లేస్కి వెళ్తానమాట, వ్యవసాయం ప్రకృతి ఉన్న ప్లేస్లోకి వెళ్తాను. వెళ్ళినప్పుడు అదేంటంటే చుట్టూ ఒక ఇరవై ఎకరాలు వంద ఎకరాలు ఆ పచ్చని చేలు చూస్తుంటే ఒక రకమైన ఆనందం వస్తుంది అనమాట.
అలాంటిది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఆహ్, చ రొయ్యల చెరువుల కోసమో, చేపల చెరువుల కోసమో వ్యవసాయాన్ని కొంతమంది రైతులు అంటే నాకిప్పుడు ఏమనిపించిందంటే మనం చూసినప్పుడు, అసల రేపు రైతనేవాళ్ళు ఉంటారా? ఒకవేళ వాళ్ళే కనుక లేకపోతే మనకు ఆహారం ఎలాగా?
ఉమ్,
అనేది నాకు ఒకసారి ఎందుకో అలా అనిపించిందనమాట. ఎందుకంటే ఇప్పుడు భవనాలు ఎక్కువ నిర్మించేస్తున్నారు. అంటే లాభం కోసం. అంటే వాళ్ళు డబ్బు సంపాదించడం కోసం ఒక ఎకరం భూమిని కప్పెట్టేసి దానిపైన ఆహ్, ఇల్లులు క నిర్మిస్తున్నారనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఇలాగా కనుక చేసుకుంటూ వెళ్ళిపోతే అలాగే కొంతమంది వ్యవసాయదారులు మా ఊర్లో చూశాను. వాళ్ళు చెయ్యలేక వ్యవసాయం చేయలేకపోతున్నాం అని చెప్పి మానేస్తున్నారనమాట.
ఉమ్,
మరి ఇలాగే కనుక వెళ్తే మనకు ఆహారం ఎక్కడ సరిపోద్ది? జనం చూస్తే పెరిగిపోతూ వెళ్తున్నారు.
ఉమ్,
ఇయి చూస్తే ఇట్లా తరుగుకుంటా వెళ్ళిపోతున్నాయి. అలాంటప్పుడు ఏంటి అని ఒక ప్రశ్న ఉదయించింది.
ఓకే.
ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలండి. వ్యవసాయం మనకు మనం పండించుకొని తినడము ఇవన్నీ చాలా అద్భుతంగా ఉంటాయి.
ఉమ్,
కానీ మనది అసలైంది వ్యవసాయమే కదా! మన మన పంటలు కానీ, మన వ్యాపారాలు కానీ, మన దేశం బాగుండాలంటే ఫస్ట్ రైతు బావుండాలి.
అవును. అవును.
అలాంటి రైతు చేయలేని పరిస్థితి వచ్చింది అంటేనే అది మనమందరం కూడా ఆలోచించవలసిన విషయం.
ఉమ్,
అలాగే చెట్లు నరుక్కుంటా పోతే ఈరోజు ప్రకృతి విలయతాండవం ఎలా ఉంది?
ఉమ్,
శీతాకాలం చలి లేదు, వర్షాకాలం వర్షాలు లేవు. ఎండాకాలం చూస్తే అసలు ఆ ఎండల తీవ్రత ఎలా ఉంది?
అవును.
కాబట్టి ప్రకృతిని చూస్తేనే మనిషి ఎలా ఉన్నాడో అర్థమైపోతుంది.
అవును.
అలాంటప్పుడు రేపు భవిష్యత్తు తరాలకి మనం ఈ భూమి ఉంటదా? లేదా? అనేది ప్రశ్నార్థకంగా మారుతుంది కదా!
అవును.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రకృతిని అంటే చెట్లను పెంచాలి. ఆ చెట్లనేవి ఏ ఫలితం ఆశించకుండా ప్రతి మనిషికి కూడా అవి ఎంతో సేవ చేస్తున్నాయి. అలాగే మనిషి కూడా అలా ఆలోచన చేసి మనం కూడా అలా ప్రకృతిని కాపాడుకుని మన భూమిని కాపాడుకోవాలంటే మనం ఖచ్చితంగా హ్మ్, జ్ఞానపరంగా అన్నీ తెలుసుకోవాల్సిందే.
అవును మేడం. మరి పూర్వకాలంలో ఎన్నో చెట్లు ఉండేవి. ఆ వాటి నుంచి వచ్చే గాలి జనాలు తీసుకున్నారు. అప్పుడు ఈ ఫ్యాన్లు కానీ, లైట్లు కానీ, ఏసీలు కానీ ఉండేవి కాదు. ప్రకృతి ఇచ్చే వాటిని తీసుకున్నారు. కానీ ఇప్పుడు చూస్తే మొత్తం దీని అంతా రివర్స్లో ఉంది కదా మేడం. అసలు ఎందుకు ఇలా అలా ఉండి అలా ఉన్న సిచ్యువేషన్ ఎలా మారడానికి గల కారణం ఏంటంటారు అసలు?
కారణం ఏంటంటే మారుతున్న మనుషుల యొక్క ఆలోచనలతో పాటు జీవన విధానంలో కూడా మార్పులు రావడము. అలాగే ఆ జీవన విధానం ఎప్పుడైతే మారిపోయిందో మనుషులు ఒక స్వార్థపూరితమైన ఆలోచనల వల్ల ఈ భూమి మీద ఇలాంటి వస్తున్నాయన్నమాట.
అవును.
కాబట్టి వాళ్ళు మార్పు అంటే మన ఆలోచన విధానం అనేదే మారిపోయినప్పుడు మారుతున్న ప్రపంచంతో పాటు అందరూ మారుతూ వెళ్తున్నారు.
ఉమ్,
అంటే వా ఒకడికి కారు ఉంది, నాకు సైకిలే ఉంది, కానీ నేను కూడా రెండో కారు కొనాలి, లేకపోతే ఈ ఒక్క కారు ఉంది కదా, ఒకటో కారోడు ఏమనుకుంటాడంటే ఇంకో నాలుగు కార్లు కొనాలి. ఇట్లాంటి ఆలోచనలు ఉండడం వల్ల డబ్బు సంపాదన అనే ఒక ఈ వ్యసనం, అది ఒక వ్యసనంగా మారింది. ఆశ ఉండాలి కానీ దురాశ ఉండకూడదు.
ఉమ్,
కానీ మనకి ఎంత అవసరం, ఏది అవసరం, దేనికోసం అవసరం, డబ్బు సంపాదించాలి, కానీ ఆ సంపాదన ఏ విధంగా ఉపయోగించుకోవాలనేది కూడా తెలియాలి కదా.
అవును
కాబట్టి అది ఎంత అవసరం, మనం దేన్ని పాడు చేయకుండా, ప్రకృతిని పాడు చేయకుండా చక్కగా మన అది బాగుంటేనే కదా మనం బాగుంటాం, ఈ భూమి ఉంటేనే కదా మనం ఉంటాం. ఈ ఆలోచనలు వచ్చి ఎవరికి వాళ్ళు మార్పు చెందాలే తప్ప ఇది ఏ ఒక్కరో తీసుకునే నిర్ణయం అయితే కాదు.
అవును. ఉమ్, ఉమ్, ఓకే మేడం. మరి ఇప్పుడు యువతరం మీ ధ్యానంలో తీసుకురావాలన్నా, శాకాహారులుగా మార్చాలన్నా మీరు ఇచ్చే సందేశం ఏమంటే మా ఛానల్ యొక్క ప్రేక్షకులకు చెప్పండి మేడం.
యాక్చువల్గా అయితే ప్రహ్లాదుడు, కృష్ణుడు వీళ్ళను చూసే మనం ఎన్నో తెలుసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఆ యుగానికి సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరిలో కూడా మెడిటేషన్ అనేది ఉండేది. మెడిటేషన్ చేయటానికి సన్యాసులు కావక్కర్లేదు, హిమాలయాలకు పోవక్కర్లేదు. సంసారంలోనే నిర్వాణం అనే ఒక సంస్కృత పదం శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పి ఉన్నారు. అయితే మనం ఇక్కడ ఉంటున్నటువంటి ఈ జీవితాన్ని అద్భుతంగా జీవించాలన్నా, సరైన నిర్ణయాలు తీసుకోవాలన్నా ఇదంతా ఒక గొప్ప సైన్స్, ఒక విధంగా చెప్పాలంటే సైన్స్ అన్నమాట.
ఉమ్,
సో ఆ సైన్స్ని గురించి మనం కనుక తెలుసుకోగలిగితే సుశ్రుతాచార్యులు ఇలా కొంతమంది ఖగోళ శాస్త్రాన్ని గురించి తెలియచెప్పిన వాళ్ళు, వైద్య విధానాన్ని తెలియచెప్పిన వాళ్ళు అందరూ మహర్షులే ఉన్నారు.
ఉమ్,
ఆర్యభట్టు సున్నాన్ని కనుగొన్నారు. ఇలా వీళ్ళందరూ కూడా మహర్షులే ఉంటారు.
ఉమ్,
అంత మాత్రం చేత మనం అన్నీ వదిలేసుకోవాలని ఏం లేదు కదా. ఇక్కడ ఒక బుద్ధుడు కూడా సంసారం అనే జీవితంలోంచే బుద్ధత్వాన్ని పొందడానికి వెళ్ళాడు.
ఉమ్, ఓకే.
కాబట్టి చిన్న వయసు నుంచి కనుక మనము మెడిటేషన్ అంటే సాధన అనేది ఎప్పుడైతే చేస్తామో, దీన్ని ఇంకొంచెం చెప్పాలంటే మన శరీరంలో ఉన్నటువంటి డెబ్భై రెండు లక్షల నాడులు, అలాగే బ్రెయిన్లో తీటా, ఆల్ఫా, బీటా ఇలా తరంగాలన్నీ కూడా యాక్టివేట్ జరగడం వల్ల మనము అనవసరమైనటువంటి చెత్త బయటికి వెళ్ళిపోద్ది.
ఉమ్,
అంటే మన ఆలోచన ద్వారా ఏదైతే తెచ్చుకుంటున్నామో సరికానివన్నిటి బయటికి వెళ్ళిపోయి ఒక శూన్యత ఏర్పడుతుంది.
అవును
ఏర్పడి అప్పుడు సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతాం.
అవునండి.
అందుకే యూత్కి అవసరమైంది నిజంగా ఇప్పుడు మెడిటేషనే.
అవును.
ఎందుకంటే వాళ్ళకి ఎలాంటి అంటే ఇప్పుడు ఫోకస్ అంతా దేని మీద ఉంది అంటే టీవీలు, పిక్చర్స్, యూట్యూబ్.
అవును.
యూట్యూబ్లో ఏది చూడాలి, ఏది చూడకూడదు అంటే అది మన జీవితానికి పనికొచ్చే విషయాలను మనం చూడొచ్చు.
అవును.
కానీ జీవితానికి అసలు పనికిరాని విషయాలన్నీ చూస్తూ మన జీవితాన్ని డొల్ల చేసుకుంటున్నారు.
ఉమ్. అవును.
తల్లిదండ్రులు ఎలా సంపాదిస్తున్నారు, వాళ్ళు ఎంత కష్టపడితే మన దగ్గరికి వస్తుంది, మనం ఎంత చదువుకుంటున్నామంటే రేపొద్దున మనం ఏం చేయాలి అనే ఆలోచన లేకుండా వాళ్ళ జీవితాన్ని వాళ్ళు నాశనం చేసుకుంటున్నారు అనమాట. కాబట్టి వాళ్ళు అద్భుతంగా ఎదగాలి అంటే అందరూ కాదు, కొంతమంది మాత్రమే. సో ఆ కొంతమంది కూడా బాగుపడినప్పుడే మొత్తం యువత అనేదే కదా రేపటి భారతదేశ భవిష్యత్తు.
అవును మేడం, కరెక్ట్. చాలా గ్రేట్ మేడం. అది నిజంగా యువతరానికి బాగా స్ట్రైక్ అవుతుందని ఆశిస్తున్నాను మేడం. ఇప్పుడు మీరు ఆ ఇంట్లో అందరూ శాకాహారులు అయ్యారు కదా మేడం, మీ- మీరు ఒకరే శాకాహారులే?
లేదండి, నేను శాకాహారితో పాటు మా వారు కూడా అయ్యారు.
ఓకే.
అంటే నాకు యాక్చువల్గా పిల్లలు లేరు, కానీ నాకు స్టూడెంట్స్ ఉన్నారు.
ఓకే. ఆ,
అంటే నేను ఖాళీగా ఉండకూడదని నేను పెళ్ళయ్యాక ఒక ఫోర్ ఇయర్స్ తర్వాత ఇంట్లోనే ట్యూషన్ చెప్తా ఉండేదాన్ని.
ఓకే.
ఆ చెప్తున్నప్పుడు నా దగ్గర ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళ ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను ధ్యానము అనేది ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు ఇంజనీరు, డాక్టర్స్ ఇలా వాళ్ళ చదువులు వాళ్ళు చదువుకొని సరైన ధ్యానంతో పాటు సరైన జీవన విధానంలో వెళ్తున్నారు.
ఉమ్,
కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థికి కూడా మెడిటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మా.
ఉమ్. Okay madam. Okay madam, మీ విలువైన సమయాన్ని మా నేచర్ మెడిటేషన్ ఛానల్ కేటాయించి మంచి అనుభవాన్ని నేచర్ మెడిటేషన్ ఛానల్ వారికి పంచినందుకు నేచర్ మెడిటేషన్ ఛానల్ తరఫున ధన్యవాదాలు.
Thank you, thank you అండి అందరికీ కూడా.